హలో అండి, అందరికీ నమస్కారం. Lakshmamma Kitchen స్టోర్కి స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ మటన్ కర్రీ అండి. దానికి ఇగోండి మటన్ తీసుకున్నా. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇంకోండి స్టవ్ ఆన్ చేసుకున్నా, కుక్కర్ పెట్టుకున్నా, ఆయిల్ వేసుకుంటున్నా. ఇంకోండి జీలకర్ర వేసుకుంటున్నా, అలానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం రెండు స్పూన్లు. సిమ్లో పెట్టే కలుపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కొంచెం మటన్ వేసుకుందాం. ఇంకోండి మటన్ వేసుకున్నాం కదా, కొంచెం వాటర్ బయటకు వచ్చేంత వరకు కొంచెం వేగనిద్దాం. మూత పెట్టుకుందామండి. మూత తీసి చూసుకుందామండి. ఇంకోండి వాటర్ కూడా ఇంకింది. కొంచెం టమాటా వేసుకుందాం. ఒకసారి ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. టమాటీ మగ్గినంత వరకు మూత పెట్టుకుందామండి. ఇంకోండి చూసుకుందాం, టమాటీ కూడా మగ్గింది. కారం వేసుకుందాం, కొంచెం సాల్ట్, ఒకసారి కలుపుకుందామండి. కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టకుండానే వేపుకుందాం, లేదంటే స్మెల్ వచ్చేస్తుందండి కారం పొడి స్మెల్. కారం స్మెల్ కూడా పోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నా, ఒక అర గ్లాస్ తీసుకున్నానండి. మటన్ కదా కొంచెం ఉడకాలి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కలుపుకొని కుక్కర్ పెట్టుకుంటున్నానండి. ఒక ఎనిమిది నుంచి ఒక పది విజిల్ వేయించుకుందాం. ఒకసారి కుక్కర్ మూత తీసి చూసుకుందాం ఉడికిందో లేదో. ఇంకోండి మనకి కూర కూడా దగ్గరికి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మటన్ కూడా బాగానే ఉడికిపోయిందండి. ఒక పది విజిల్ వేయించాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇంకోండి బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం. చూసారు కదండి, ఎటువంటి మసాలా లేకుండా మటన్ కర్రీ చేసుకున్నాం. ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు మా వీడియోని చూసినందుకు thank you so much అండి. Lakshmamma Kitchen స్టోర్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Thank you for watching.